నమస్తే, welcome to our channel. భారతీయ వివాహ వ్యవస్థకు ఎంతో విశిష్ట స్థానం ఉంది. ఇక ఈ వివాహ శుభకార్యంలో నిర్వహించే ప్రతి క్రతువు వెనుక అర్థం, పరమార్థం ఉన్నాయి. ఇక ఇప్పుడైతే ఈ క్రతువులను విస్మరిస్తూ ఆడంబరంగా, విలాసంగా పెళ్లిళ్ళు జరిపిస్తున్నారు. కానీ ఒకప్పుడు సంగతి అలా లేదు. ఇక ప్రాచీన కాలంలో ఈ వివాహాది శుభకార్యాలు నిర్వహించే క్రతువులు వెనుకున్న అసలు అర్థమేంటి, ఇక దీని వెనుకున్న శాస్త్రీయ కారణాలేంటి, ఇక దీని గురించి వివరించడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు భారతీయం Satyavani గారు. వారిని అడిగి ఈ ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే మా, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగానే ఉన్నా.
వివాహ శుభకార్యంలో మాంగళ్యానికి ఎంతో ప్రాధాన్యత ఉంది కదా, అదేవిధంగా ఆ మాంగళ్యం మాంగళ్యంలోనే వరలక్ష్మి కాసు అని కట్టుకుంటూ ఉంటారు. సో దీని వెనుకున్న అసలు అర్థం ఏంటి?
అదెప్పుడు వివాహ సం సందర్భంలో కట్టుకోరు. వివాహ సందర్భంలో చేసేది సత్యనారాయణ స్వామి వ్రతం. వరలక్ష్మి వ్రతం అనేది ఎప్పుడు వస్తుంది? వివాహం అయిన తర్వాత శ్రావణ మాసం ఎప్పుడైతే వివాహం అయిపోయిన సంవత్సరంలో శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం రోజున కొత్తగా పెళ్ళైన అమ్మాయితో వ్రతం చేయించి అప్పుడు అత్తగారు లక్ష్మీ రూపు పట్టుకొస్తారు. అప్పుడు అది కట్టుకుంటుంది మెడలో.
అవును, కానీ ఒక రూపు లాంటిది చిన్న అది కూడా కడతారు కదా వివాహ.
అదే లక్ష్మీ రూపే ఎస్ కడతారు, అది కూడా కట్టుకుంటుంది.
అమ్మ, ఇక వివాహ క్రతువులో ఒక ముఖ్యమైన ఘట్టం ఉంది.
ఏమిటది?
అదేంటంటే చాలా ఆనందంగా జరుపుకునేది తలంబ్రాలు పోయడం. దాన్ని చాలా హ్యాపీ హ్యాపీగా జరుపుకుంటూ ఉంటారు. ఇక కొందరైతే వాళ్ళ తాహతుకు తగ్గట్టు ముత్యాల తలంబ్రాలు, రత్నాలు, పగడాలు అలాంటివి పోస్తూ ఉంటారు. ఇక
ఈ మధ్యన ఈ అసహ్యంగా ఈ ధర్మాకోల్ బాల్స్ కూడా పోసుకుంటున్నారు, చండాలం అయింది అది.
ఇక పసుపు కలిపిన బియ్యాన్ని తలంబ్రాలుగా పోసుకోవడం మన ఆచారం. సో దీని వెనుకున్న అసలు అర్థం ఏంటమ్మా? పసుపు బియ్యాన్ని ఎందుకు పోసుకోవాలంటారు?
తలవాలు అంటే తలవాలు తిన, తలంబ్రాలు అంటే తలవాలు అంటే తలపుల వాలు అని అర్థం. వారి ఇద్దరు తలపులు. ఏమిటి వాళ్ళిద్దరు తలపులు అంటే అక్కడ ఒకరినొకరు ఒక ప్రమాణాలు చేసుకునేటువంటి గొప్ప సీన్ అమ్మ అది. అది తెలియక పళ్ళాలు ఎత్తేసుకోవడం, ఈ మీరు అన్నట్టుగా ఈ ఆ పూసలు ఈ పూసలు పిచ్చి పూసలు అవేవో రకరకాల మెరిసేవన్నీ ఊదుకోవడాలు, ఇవన్నీ పిచ్చి వేషాలన్నీ వచ్చేసాయి ఈ మధ్యన. అసలు పోతుంది, రే నువ్వు ఎత్తేరని మగ పెళ్లి కొడుకు తరపున పెళ్లి కూతురు తరపున ఆ వేడుకగా ఎప్పుడు చేసుకోవాలి అనేది తర్వాత. ఏంటంటే ముందు ముఖ్యంగా ఇందులో మూడు సార్లు పోసుకుంటారు. వధువు శిరస్సు మీద ముందు అతను తలంబ్రాలు పోసేటప్పుడు ఒక ప్రశ్న వేస్తున్నాడు అమ్మాయిని. ఆ మంత్రం అర్థం, నీ వల్ల నాకు చక్కని సంతానం పొందెదనుగాక.
మొదటిసారి పోస్తే తలంబ్రాలు.
పోసని అడుగుతున్నాడు. మళ్ళీ తిరిగి అమ్మాయి పోస్తుందిగా, అమ్మాయి ఏముంటుంది, సరేనయ్యా నువ్వు అడిగిన సంతానాన్ని నేను ఇస్తాను, ఆ సంతానాన్ని పోషించడానికి తగిన ఉద్యోగమో వ్యాపారమో వ్యవసాయమో ఏదో ఒకటి నువ్వు చెయ్యాలి కదా, మరి అది నీవు చెయ్యదువుగాక, మరి ఎలా కనేస్తే ఏమిటి ఉపయోగం, వీళ్ళని పోషించొద్దు అని అడిగింది.
హ్మ్. హ్మ్. హుహు.
ఎంత గడుసమ్మాయి చూడండి.
హుహు.
తరువాత ఇతను మళ్ళీ సరే అయితే నువ్వు కోరినట్టుగానే నేను కష్టపడి సంపాదించి తెస్తాను, దానిని నువ్వు వివేకంగా వివేకంగా ఖర్చు పెట్టుదువుగాక.
హ్మ్.
ఎగ్జిబిషన్లో ఒక చీర కొంటే రెండు చీరలు వస్తాయని, ఏమ్మా పద్దాక నగల షాపు చుట్టూ తిరగకుండా నన్ను లంచగొండినిగా కాకుండా కోరికలను చక్కగా నియంత్రించుకుంటూ ఉన్న దాంట్లోనే పొదుపుగా సంసారం చేసుకుంటూ మీ ఇంటి వాళ్ళు వచ్చినప్పుడు ఒక రకంగా చూస్తూ మా తరపు వాళ్ళు వచ్చినప్పుడు ఇంకొక రకంగా చూస్తూ ఉండకుండా అందరినీ సమన్వయం చేసుకుంటూ చక్కగా వివేకవంతంగా దాన్ని సద్వినియోగం చేయుదుగాక అంటూ మళ్ళీ పోస్తాడు.
హుహు.
ఇద్దరికి ఒప్పందం కుదిరింది. ఇక మూడోసారి పోసుకుంటారు సంతోషంగా.
హ్మ్.
మన ఇద్దరం కలిసి ధర్మబద్ధంగా జీవిస్తూ సత్సంతానాన్ని పొందు సమాజాన్ని సేవించుకుందుముగాక అని వెంట వెంటనే వెంట వెంటనే ఒప్పందం కుదిరిపోయింది.
హ్మ్.
అప్పుడు పండుగలాగా పోసుకుంటారు. ఆ తర్వాత మీరు ఉత్సాహంగా పోసుకోండి.
హ్మ్.
కానీ ఈ విధంగా పళ్ళాలు ఎత్తిపోసుకోవడాలు, ఎందుకంటే అక్కడ నారాయణ లక్ష్మీ స్వరూపాలు కదా, పళ్ళాలు ఎత్తిపోసుకోవడాలు, తర్వాత ఇవేవో చేతిలో పెట్టి ఇట్లా ఊదుకోవడాలు, ఇవన్నీ లేవు.
హ్మ్. హ్మ్.
అసలు క్రతు దాని వెనుక ఉన్న తలవరాలు అంటే తలపుల వాళ్ళు అని వాళ్ళ తలపు వాళ్ళ యొక్క తలపులు చెప్పుకుంటున్నారు ఇద్దరు.
హ్మ్. ఒకరికొకరు ప్రమాణాలు చేసుకోవటం. హ్మ్. హ్మ్.
నేను ఇలా నాకు కావాలి, నీ నుంచి ఇది నాకు కావాలి, నీ నుండి నేను ఇది పొందాలి, మన ఇద్దరం ఇలా ఉందామే అని ఇద్దరు చక్కగా ప్రమాణం చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి సీన్ అమ్మ ఇది.
ఆ! <chuckles>
అది మనకి అది మనకు వేడుకగా ఉంటుంది, కానీ ఆ వేడుక వెనుక ఇంత పరమార్థం ఉంది.
దీని అర్థం తెలియక దాన్ని హ్మ్. చక్కటి విశ్లేషణమ్మా. ఇక వివాహ క్రతువులోనే మరొక ఘట్టం ఆహ్, మెట్టెలు తొడగడం. కాలి మెట్టెలు. ఒక ఒక కొన్ని ప్రాంతాల్లో మేనత్త మేనమామ పెడతారు. కొన్ని ప్రాంతాల్లో అయితే హస్బెండే మెట్టెలు తొడుగుతారు. అసలు ఈ మెట్టెలు తొడగడం వెనుకున్న అసలు అర్థం ఏంటి?
మా ప్రాంతాల్లో అయితే మేనమామ తెస్తాడు.
హ్మ్.
మేనమామ తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు. ఏదైనా చెప్పాలనుకున్నా మేనత్తతో మేనమామతో, ఎందుకంటే మేనమామ దగ్గర మేనత్త దగ్గర చనువు ఎక్కువ పిల్లలకి, బాగా చనువు, గారంగా ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే మేను పులకరిస్తుంది వాళ్ళని చూడగానే, అందుకని మేను అత్త మేను మామ పులకరిస్తుంది వాళ్ళ బ్లడ్ రిలేషన్ కదా.
హ్మ్.
అందుకని తల్లి తండ్రి కొన్ని పిల్లల దగ్గర స్వేచ్ఛగా చెప్పలేని విషయాలని, ఎందుకంటే ఎదుగుతూ ఉన్న కొద్దీ కొన్ని సృష్టి రహస్యాలు, వాళ్ళ జీవిత రహస్యాలు, దేహ రహస్యాలు ఇవన్నీ వాళ్ళకి చెప్పాలి కదా. ఆ చెప్తున్నప్పుడు వీళ్ళతో చెప్పించారు. ఆ చనువు అనేది మేనత్తతో మేనమామతో ఉంటుంది. మగపిల్లడికి మేనమామతో, అమ్మాయికైతే మేనత్తతో చెప్పించేవాళ్ళు. అయితే ఇక్కడ మేనమామ మెట్టెలు ఎందుకు పెడుతున్నాడు అంటే, ఇక్కడ మనకి ఒక్కొక్క లోహానికి ఒక్కొక్క ధర్మం ఉందమ్మా. బంగారం నడుము నుంచి పైభాగం వరకే బంగారాన్ని ధరిస్తాం. నడుము నుంచి కింది భాగం వరకు ధరించేటటువంటి ఆభరణాలన్నీ వెండి లోహంతో మాత్రమే చేస్తారు. ఆ వెండి లోహాలు కానీ వెండి కడియాలు కానీ కాలికి తగిలించుకున్నందువల్ల మనకి ఆ నరాలు, ఆ నాడీ మండలానికి సంబంధించినటువంటి కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి మన శరీర భాగంలో.
ఆ రెండవ వేలికి, ఎందుకంటే బొటన వేలి పక్కన ఉన్న రెండవ వేలికి ఈ వెండి లోహంతో కూడిన మెట్టను ధరింపచేస్తూ మేనమామ ఇచ్చేటటువంటి సందేశం ఏమిటంటే, ఆ లోహాన్ని అంటే అది అది కంట్రోలింగ్ సిస్టమ్ అనమాట. విద్యుత్తుని కనుక మనం కంట్రోల్ చేయటానికి ఏ విధంగా అయితే దాన్ని మానిటరీ చేస్తామో ఆ విధంగా మెట్టలే లోహాన్ని ధరింపచేసి దాంపత్య ధర్మం అనేటటువంటిది ఒక పవిత్రమైన క్రతువు. ఇందాక నేను చెప్పానే, ఆ క్రతువును కూడా ఏ విధంగా నువ్వు పాటించాలో చెబుతూ, నువ్వు మెట్టినింటికి వెళుతున్నావు కాబట్టి ఆ కుటుంబం యొక్క పరువు ప్రతిష్టలు కానీ వాళ్ళ యొక్క వంశ ప్రతిష్టలన్నీ నీ చేతిలో ఉన్నాయమ్మా.
అవును.
కాబట్టి ఆ దాంపత్య క్రతువుని కూడా సంతానానికి తగినట్టుగా కావలసిన పద్ధతిలో నువ్వు ఆచరించు సుమా. ఏ పరువు తీసుకునేటటువంటి పని నువ్వు చేయొద్దని చెప్పి ఆ ఆ సంతాన ఇచ్చ కలిగిన దానికి కావలసినటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్ని నియంత్రించడానికి ఆ మెట్టెలు తొడుగుతాడు అక్కడ. అందుకనే చూడు నువ్వు సాధారణంగా యోగులైనటువంటి వాళ్ళు బ్రహ్మచర్యం పాటించాలి కదా వాళ్ళు, అందుకనే వాళ్ళు పాము కోళ్ళు వేసుకుంటారు. ఆ పాము కోళ్ళు పైన ఆ ఒక బుడుపులాగా ఉంటుంది, రెండు వేళ్ళకి మధ్యన అది రాసుకుంటూ ఉంటుంది.
రౌండ్గా ఉంటుంది.
ఆ రాసుకోవటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి బ్రహ్మచర్యాన్ని పాటించగలిగిన నిష్ఠ వస్తుంది వాళ్ళకి. అందుకనే చంకలో కర్ర పెట్టుకుంటారు కూర్చొని జపం చేసుకునేటప్పుడు. ఏమ్మా పాము కోళ్ళు ధరిస్తారు నడిచేటప్పుడు.
అవును.
దీనివల్ల ఆ లోపల ఉన్న నర్వస్ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సెక్సువల్ ఆర్గానికి ఉన్నటువంటి కనెక్టింగ్ నర్వస్ సిస్టమ్కి దీనికి సంబంధం ఉంది. అందుకని వెండి మెట్టెలు ధరించటం వల్ల ఆ ఆ రకమైన సంతాన ఏచ్ఛను కొంచెం కంట్రోల్ చేసుకోవడం కోసం,
ఓకే.
నేను చెప్పానే దాంపత్య ధర్మం అనే క్రతువుని పవిత్రమైన యజ్ఞంగా జరపడం కోసం. అర్థమైందా ఇప్పుడు నీకు? అది <laughs>
అర్థమైందమ్మా. చక్కటి విశ్లేషణమ్మా. దీని వెనుక ఎంతో ఎంత మంచి అర్థం ఉందో దీని వెనుక చాలా చక్కగా వివరించారమ్మా. ఇక అంటే కొన్ని ఈ వివాహ శుభకార్యంలోనే కొన్ని కొన్ని ప్రాంతాల్లో సప్తపది నిర్వహిస్తూ ఉంటారు.
చాలా వరకు ఉంటుంది అది. అగ్నిసాక్షిగా చేసుకుంటారు. అగ్ని చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఏడు అడుగులు నడుస్తారు. ఈ ఏడు అడుగులు నడవలో నడవడంలో ఏంటంటే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క దానికి ప్రతీకగా అనమాట. మంచి సంతానం పొందడం కోసం, మంచి అభివృద్ధి అభివృద్ధి మనకి అష్టలక్ష్ములు అంటారు చూసారా, ఒక్కొక్క సంపద కోసం ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తారు.
అవును.
ఏది నిజమైన సంపద? భౌతికమైన సంపద కాదు అక్కడ. అక్కడ భౌతికమైన సంపద కాదుగా. మంచి భార్య, మంచి పిల్లలు, మంచి పరివారము, మంచి స్నేహితులు, ఇవన్నీ కదా నిజమైనటువంటి సంపద. అవి లేనప్పుడు ఎంత కోట్లు సంపాదించుకుని ఏమిటి ఉపయోగం? మంచి భర్త లేనప్పుడు, మంచి భార్య లేనప్పుడు, మంచి సంతానం లేనప్పుడు, మంచి స్నేహితులు లేనప్పుడు, మంచి బంధువులు లేనప్పుడు, మంచి పరివారం లేనప్పుడు ఏమైనా ఉంటాం? ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ అని ఉపయోగం ఏముంది? కాబట్టి ఏది నిజమైన సంపద గ్రహించుకుని ఒక్కొక్క అభివృద్ధి కోసం ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఆ రోజు నుంచి వాళ్ళ జీవితంలో ఆ ఏడు అడుగులై ఎన్నో వేల అడుగులై వాళ్ళ జీవితాన్ని పండించుకోవడం కోసం ఆ సప్తపది
అందుకే అగ్ని సాక్షిగా పెడతారు.
అగ్ని సాక్షిగా. అందుకని అగ్ని, ఇంకా అగ్ని కన్నా ఇంకా మించింది ఏముంది? అగ్ని సాక్షిగా వివాహం చేసుకున్న తర్వాత ఆ మంత్రాలను గౌరవిస్తూ, ఇప్పటికీ నాకు అదే ఆశ్చర్యం కలిగిస్తుందమ్మా లక్ష్మి, ఆ మంత్రాలను గౌరవిస్తూ ఆనాటి చేసుకున్న ప్రమాణాలకు కట్టుబడి ఉండి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నా ఒకరి నుంచి ఒకరు వీడకుండా తొంభై సంవత్సరాలు వృద్ధుడు చనిపోతున్న భార్య ఏడుస్తుందమ్మా, ఎనభై సంవత్సరాలు వృద్ధురాలు చనిపోయినా బాగోపోయినా భర్త ఏడుస్తున్నాడమ్మా.
హ్మ్. అవును.
అది ఎంత గొప్పతనం అది.
వి-
విదేశీ విదేశీయులు ఆశ్చర్యపోతారు కదా మన వివాహం ఏమిటి, ఒక భార్య ఒక భర్తతో జీవితాంతం కలిసి ఉండడమా, వీళ్ళకి బోరు కొట్టదా అని అడుగుతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. <chuckles>
అదే మన పాశ్చాత్యులకి మన దేశానికి ఉన్న తేడా అదే. పాశ్చాత్య దేశాల వాళ్ళకి వివాహం అంటే రెండు శరీరాలు కలుసుకోవడమే, భారతీయులకి రెండు జీవితాల కలయిక.
అంతే.
ఎంత తేడా ఉందమ్మా అది.
హ్మ్.
జీవితం వేరు, భౌతికమైనటువంటి బయలాజికల్ నీడ్ కోసం కాదు ఇక్కడ వివాహం చేసుకుంది. వృద్ధాప్యంలో ఒకరి కోసం ఒకరు తోడు నీడగా ఉండడం కోసం. అసలు అవసరం ఎప్పుడు ఉంటుంది? వార్ధక్యంలోనే కదా వీళ్ళిద్దరి యొక్క అవసరం ఉండేది, అప్పుడు కదా కావాల్సింది.
అవును.
అందుకని భర్త లేకపోతే భార్య జీవించగలుగుతుంది, కానీ భార్య లేకపోతే భర్త జీవించలేడు, శక్తిహీనుడైపోతాడు.
అవును.
అందుకనే ఈ ఎడం భుజం మీద ఎప్పుడు కండువా వేసుకుంటాడు. ఎందుకు? వీడి భార్య, భార్యకి సంకేతంగానే భార్య భాగం కదా ఎడమ భాగం, అందుకని కండువా ఇవి ఎడమ భుజం మీద వేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే తనకు భార్య తన దేహంలో నుంచి దూరం అయిపోయిందో, తన జీవితంలో నుంచి, ఈ కండువా కుడి భుజం మీదకి వస్తే అసలు కండువానే వేసుకోడు, మొలతాడు కూడా తీసేస్తాడు.
హ్మ్.
మీరు అనుకుంటున్నారు స్త్రీలకే కాదు, ఈ పురుషుడికి కూడా ఉన్నాయి మేము తీసేయడం అనేది.
హ్మ్.
తన భార్య తన దూరం నుంచి వెళ్ళిపోగానే ఇది కూడా తీసేస్తాడు తను.
అంటే మన సంప్రదాయం ప్రకారం కండువా ఎడం వైపున వేసుకోవడం అనేది మన భా భార్యని గౌరవించి.
భార్య ఎడమ భాగం.
ఓకే.
అందుకనే చూడు కొంతమంది స్త్రీలు వ్రతాలు ఆచరించేటప్పుడు కండువా వాళ్ళ దగ్గర పెట్టుకుని, ఆయన ఏదో ఊరెళ్ళారనుకుమారు, తను వ్రతం చేసుకోవాలి, గుడికి వెళ్ళాలి, అప్పుడు ఏం చేస్తుంది? కండువా చేతిలో పట్టుకెళ్తుంది.
హ్మ్.
భర్త ఏం చేస్తాడు? భార్య అక్కడ లేదనుకో, ఏదో మంత్లీ ఏదో అమ్మాయికి ఇబ్బంది వచ్చిన బ్లౌజ్ పీస్ దగ్గర పెట్టుకుని తను వ్రతం చేసుకుంటాడు.
ఓహ్!
అదే కదా సీతాదేవి కూడా లేకపోతే ఆ సమయంలో సువర్ణ సీతను పెట్టుకుని ఎందుకు చేశాడు?
అవును. స్వ ఆ!
ఎంత గొప్పతనం ఉందమ్మా మన దీనిలో.
హ్మ్.
భార్యకి ఎంత విలువిచ్చారమ్మా. ఇది మన యమధర్మరాజు యక్ష ప్రశ్నలు వేసినప్పుడు ధర్మరాజుని అసలు నిజమైన స్నేహితుడు ఎవరు అంటే ఏం చెప్పాడు?
హ్మ్.
భార్య అని చెప్పాడు ధర్మరాజు. నిజంగా భర్తకు నిజమైన స్నేహితురాలు భార్య. అందుకే మనకు శ్రీకృష్ణుడు అధిక శక్తులు ఇచ్చాను స్త్రీకి అంటాడు. ఏమని? కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత. మంత్రిగా సలహాలు ఇస్తుంది, అన్నం పెట్టేటప్పుడు తల్లిలాగా పెడుతుంది, శయనేషు రంభ, అన్ని రకాలైనటువంటిగా చూసుకునేది.
హ్మ్.
కాబట్టి భార్యకి అంత గొప్పతనం. అందుకే భార్యా సఖా అన్నారు. నిజమైనటువంటి స్నేహితురాలు ఎవరంటే భార్యనే. ఈ పరమార్థాలు ఈ అర్థాలు ఎందుకు తెలుసుకోలేక ఎందుకు ఈ విధంగా కొట్టుకు చస్తున్నారో నాకు అర్థం కాదు.
ఖచ్చితంగా. హ్మ్.
రోజు చూస్తే పోలీస్ స్టేషన్లో రోజు కేసులే, రోజు విడాకులే, రోజు గొడవలే, ఇల్లంతా ఒక రణరంగం అయిపోతుంది.
హ్మ్.
ఏమిటి, దేనివల్ల ఇదంతా? దీని యొక్క జీవితపు విలువ తెలియకపోవడం వల్ల.
తెలియకనే. ఖచ్చితంగా అదే.
తర్వాత ఎవరు వస్తారు ఏడవడానికి?
హుహు.
అంతా అయిపోయిన తర్వాత ఎవరు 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 లేరా అని అప్పుడు ఏడవాల్సి వస్తుంది హాస్పిటల్లో పడుకుని.
హ్మ్.
ఎప్పటికైనా తెలుసుకుంటే మంచిది.
చక్కగా వివరిస్తున్నారమ్మా. ఇక ఈ వివాహ శుభకార్యంలోనే కొంగుముడి వేస్తారు కదమ్మా, కొంగు బ్రహ్మముడి.
బ్రహ్మముడి అంటారు దాన్ని.
సో ఇది ఇది వేయడం వెనుకున్న అసలు అర్థం ఏంటమ్మా, శాస్త్రం ఏం చెబుతుంది?
అదే ఆ కొంగముడి వేసిన తర్వాతనే అగ్ని చుట్టూ సప్తపది చేస్తారంటే ఏమిటి, ఇద్దరు లేరు అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ చీరకి ఆ కండువాకి ముడేసి ఇద్దరు లేరే, మీరు ఒక్కటైపోయారు.
ఉమ్,
ఒక్కటైపోయారుగా. ఏదో పాట కూడా ఉంది ఏదో సినిమాలో, ఒక్క ఇద్దరు ఒక్కటే అయిపోయారు, ఒక్కటిగా జీవించండి, ఇక రెండుగా జీవించొద్దు, మీరు ఒక్కటిగా జీవించండి అనడానికి బ్రహ్మముడి వేస్తారు.
ఉమ్,
ఎందుకంటే బ్రహ్మదేవుడికి అడిగిన పాదమే కదా, అందుకని బ్రహ్మముడి, బ్రహ్మ చేసిన క్రతువే కదా పెళ్లి వివాహాలు.
అవును. ఉమ్, ఉమ్,
అందుకని ఆ బ్రహ్మదేవుడు వేసినటువంటి ముడి అన్నమాట. ఎందుకంటే నేనే కదా రాశాను నీకు, marriages are made in heaven అంటారు కదా, కాబట్టి మీ ఇద్దరికి రాసింది నేనే, కాబట్టి ఇదిగో మీ ఇద్దరికి ఇట్లా ముడి వేశాను, మీరిద్దరు హాయిగా జీవించండి రా అని చెప్పి ఆ బ్రహ్మముడి వేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక అదే విధంగా కొంగున కన్యకి కడతారు కదమ్మా, పెళ్లి కూతురికి బియ్యం కడతారు కదా.
ఏం కడతారు? అది వడి బియ్యం అని కట్టి పంపిస్తారు అమ్మగారింటి దగ్గర నుంచి అత్తగారింటికి వెళ్ళేటప్పుడు ఆ వడి బియ్యం కట్టి పంపిస్తారమ్మ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఏం లేదు, ఆ వడి నిండా బియ్యం పోసి ఆ ఇంట్లో ఉన్న ఆడపడుచుకి కూడా ఏదో ఉన్న వాళ్ళకి ఏదో బట్టలు అవి పంపించి గౌరవించి, ఎందుకంటే ఆ ఇంటిలో నుంచి కూడా తను ఇంకా కొత్తగా ఇంట్లోకి వెళుతోంది.
ఉమ్,
అక్కడ సాంప్రదాయాలు వేరే ఉండొచ్చు, స్వభావాలు వేరే ఉండొచ్చు, వాళ్ళ అలవాట్లు వేరే ఉండొచ్చు. వాళ్ళందరితో శృతి కలుపుకుని జీవించాలంటే అమ్మాయి కొంత సమయం పడుతుందిగా, అర్థం చేసుకోవాలంటే సమయం ఓపిక ఉండాలిగా.
ఉమ్,
అర్థం చేసుకో అందరం అన్ని మాలాంటి వాళ్ళు మేమందరం కూడా కొత్తగా కాకపోతే మేమందరం కంగారు పడ్డాం, మేమందరం కూడా ఒక రకంగా బెదిరిపోయాం, అందరం కూడా బాధలు పడ్డవాళ్ళమే.
ఉమ్,
ఆ ఒక మొక్కను తీసి ఒక్కొక్క చోట నాటినప్పుడు ఆ మొక్క ఎదగడానికి, ఆ వాతావరణానికి అలవాటు పడడానికి ఎన్ని రోజులు పడుతుంది? అలాగే ఒక సంప్రదాయంలో నుంచి మరొక సంప్రదాయంలోకి వెళ్ళిన ఈ అమ్మాయికి వాళ్ళ స్వభావాలు తెలుసుకోవడానికి, వాళ్ళతో శృతి కలిపి జీవించడానికి కూడా కొంత టైం పడుతుంది కదమ్మా. అందుకని ఆ బియ్యం అవన్నీ పంపించి ఆ సంపదని వృద్ధి చేసుకోవాలని సంతాన వృద్ధిని ఆశీర్వదిస్తూ అవి పంపిస్తే ఇంట్లో వాళ్ళందరూ మా వదిన తెచ్చింది, మా మరదలు తెచ్చింది అని ముచ్చటగా అవి తీసుకుని ఆ పంచుకుని ఒకరికొకరు ఏమిటంటే ఒక ఆత్మీయత అనురాగాలను పెంచు, ఇచ్చిపుచ్చుకోవడంలో కదా ఆత్మీయత ఉండేది, మమత అనురాగాలు పెంచు, ఇచ్చిపుచ్చుకోవడం, లవింగ్ అండ్ గివింగ్ అంతే అది దానిలో.
ఉమ్. అవును, ఎంతో మంచి విశ్లేషణ అందించారమ్మా. మీ మాటల ద్వారా అందరూ విలువలు తెలుసుకొని, అసలు వివాహానికి ఉన్న ప్రాముఖ్యత తెలుసుకొని, ఇక ఇప్పటి నుంచైనా ఆ వివాహాన్ని గౌరవిస్తూ, స్త్రీని గౌరవిస్తూ డివోర్స్ రేట్ పెరగకుండా ఉండాలని, ఎక్కడ స్త్రీలు మగవారి చేతిలో దారుణాలకి గురవ్వకుండా ఉండాలని ఆశిద్దామమ్మా. మీ మాటలు వారిని కొంతవరకైనా ప్రభావితం చేయాలని, వారిలో మార్పు కలిగించాలని ఆశిద్దామమ్మా.
తథాస్తు.
Thank you అమ్మా, thank you so much.
<laughs> నమస్కారం.